ఈ టికెట్ కోసం నిరీక్షణ ఈ రోజుదైతే కాదు, దీనికి ఒక పెద్ద చరిత్ర ఉంది, చెప్తా వినండి. 2018లో అరవింద సమేతుడైన వీరరాఘవుడిని వెండితెరపై చూస్తున్నంతసేపు మాకు తెలియలేదు ఆ రాఘవుడు 6 ఏళ్ల అజ్ఞాతవాసానికి వెళ్ళిపోతాడని. 2 ఏళ్ల క్రితం ఆ జక్కన్న చెక్కిన శిల్పమే కనువిందు చేసిన మా అభిమానులకు ఏదో తెలియని అసంతృప్తి. ఈ 6 ఏళ్లలో ఎన్నో మార్పులు జరిగాయి. నాన్న మీసం చూసి మురిసిపోయే వయసు నుండి మేమే మీసం తిప్పే వయసుకు వచ్చాం. ఎన్టీఆర్ బొమ్మను పేపర్లో కత్తిరించుకుని దాచుకునే స్థాయి నుంచి అదే బొమ్మని ఫోన్ వాల్ పేపర్లకు పెట్టుకునే స్థాయికి ఎదిగాం. ఇన్ని మారినా అన్నపై అభిమానాన్ని రాముల వారిని ఆంజనేయ స్వామి దాచుకున్నట్టే గుండెల్లో పదిలంగా దాచుకున్నాం. అలా అలా అన్న గురించి ఆలోచించుకుంటూ రోజులు గడిపిస్తున్న మాకు దేవరా అనే పేరు అమృతంలో మా పెదవిని చేరింది. ఏ ముహూర్తాన్ని చేరిందో కానీ అదే మంత్రమే దేవరా అనే నామాన్ని ప్రతి నిమిషం స్మరిస్తూనే ఉన్నాం. ఇన్నాళ్ళు మా నిరీక్షణకు అడ్డుకట్ట వేస్తూ సెప్టెంబర్ 27న మా దేవర మళ్ళీ వెండితెరపై ఆగమనం చేస్తున్నాడు. ఆయన దర్శనానికి నిదర్శనమే ఈ టికెట్. జై ఎన్టీఆర్.
చిన్న విషయం చెప్తాను. ఈరోజు చొక్కా వేసుకుని వచ్చాను. చొక్కాకి కాలర్ ఉంటుంది. దేవరా అనే చిత్రం రిలీజ్ లేట్ అయినా సరే రేపు పొద్దున మీ అందరూ గర్వంగా కాలర్ ఎగరేసుకునేలాగే ఆ చిత్రాన్ని మీకు అందించడానికి, మా ప్రేక్షక దేవుళ్ళు అందించడానికి మేము ప్రయత్నిస్తాం.